ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణము మూడవ కాండమైన అరణ్యకాండము అందలి అరవై ఆరవ సర్గ యందలి గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవైవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని లక్ష్మణుడు రామునకు బోధించుట అనే కథగా విందాం. రాముడు శోకం చేత తాపం చెంది అనాథుని వలె విలపిస్తున్నాడు. అధికమైన మోహం చెంది క్షీణించి మనస్థైర్యం లేకుండా ఉన్నాడు. సుమిత్రా కుమారుడైన లక్ష్మణుడు అట్టి రాముని క్షణంకాలం పాటు ఓదార్చి పాదములు స్పృశించి నమస్కరిస్తూ ఈ విధంగా బోధించాడు. రామా, దశరథ మహారాజు గొప్ప తపస్సు చేసి గొప్ప పుణ్యకర్మలు చేసి దేవతలు అమృతమును పొందినట్లు నిన్ను పొందాడు. ఆ దశరథ మహారాజు నీ గుణముల చేత ఆకర్షింపబడి నీ యందు అత్యధికమైన ప్రేమ కలిగి ఉండేవాడు. ఆయన నీ వియోగాన్ని తట్టుకోలేక స్వర్గస్థుడయ్యాడు. నీవు ఇంతటి మహాత్ముడవు. ఇప్పుడు ఈ విధంగా సంప్రాప్తించిన కష్టాన్ని నువ్వే సహించలేకపోతే అల్పశక్తిగల సామాన్యుడైన ఇతరుడెవడైనా సహించగలడా? రామా, దుఃఖంలో ఉన్నందున నీవు నీ తేజస్సు చేత లోకాలను దహించినట్లయితే పీడితులైన ప్రజలకు ఇక ఎక్కడైనా సుఖం ఉంటుందా? నహుషుని కుమారుడైన యయాతి దేవేంద్రునితో సాలోక్యం పొందాడు. అయినా కూడా దుఃఖం తప్పలేదు. లోక స్వభావం ఇంతే. మన తండ్రి గారి పురోహితుడైన వశిష్ఠ మహర్షికి ఒకే దినమున నూరుగురు పుత్రులు జన్మించారు. వారందరూ ఒకే దినమున విశ్వామిత్ర హతులై మరణించారు. జగత్తులకు తల్లి, లోకముల చేత నమస్కరింపబడేది అయిన భూదేవికి కూడా అప్పుడప్పుడు చలనం కనబడుతోంది. ధర్మస్వరూపులు, లోకాలకు నేత్రములైన వారు, జగత్తుకంతకీ ఆధారభూతులు, మహాబలశాలులు అయిన సూర్యచంద్రులు కూడా అప్పుడప్పుడు గ్రహణాన్ని పొందుతున్నారు. చాలా గొప్ప భూతములైనను, పృథివ్యాధి భూతములైనను, దేవతలైనను, ఏ ప్రాణులు ఏ దేహధారులు కూడా దైవశక్తి నుంచి విడిపించుకోజాలరు. ఇంద్రుడు మొదలైన దేవతలలో కూడా నీతి దుర్నీతి ఉన్నట్లు వింటున్నాం కదా. అందుచేత నువ్వు దుఃఖించవద్దు. సీత నశించినా, ఆమెను ఎవరైనా అపహరించినా కూడా నీవు సామాన్యమైన ఇతర మానవుని వలె దుఃఖించకూడదు. రామా, ఎల్లప్పుడూ సత్యాన్నే చూసేవాళ్ళు, పొరపాటు లేని ఆలోచనలు కలవారు అయిన నీ వంటి వారు ఎన్ని పెద్ద కష్టాలు వచ్చినా కూడా దుఃఖించరు కదా. యథార్థ స్థితిని గూర్చి నీ బుద్ధితో ఆలోచించు. బుద్ధితో ఆలోచించేవారు మంచి చెడ్డలను తెలుసుకోగలుగుతారు. కర్మలు సుఖాన్నే ఇస్తాయో దుఃఖాన్నే ఇస్తాయో మనం తెలుసుకోలేం. అట్టి కర్మలను పూర్వజన్మలో ఆచరించి ఉండకపోతే వాటి ఫలం ఇప్పుడు లభించదు.
కర్మఫలం సుఖమైనా దుఃఖమైనా కూడా అనుభవించక తప్పదు. కావున దానిని గూర్చి విచారించడం వలన ప్రయోజనం ఏముంది? పూర్వము నీవే అనేక పర్యాయాలు నాకు బోధించావు కదా. నీకు బోధించగలవాడెవడు? సాక్షాత్తు బృహస్పతి అయినా నీకు బోధించగలడా? నీ బుద్ధిని దేవతలు కూడా తెలుసుకోలేరు. నేను కేవలం శోకం చేత అణిగి ఉన్న నీ జ్ఞానాన్ని మేల్కొలుపుచున్నాను, నీకు బోధించడం లేదు. రామా, నీకు దేవతలలో ఉండే దివ్యమైన పరాక్రమము, మానవులలో ఉండే పరాక్రమం కూడా ఉన్నాయి. అట్టి పరాక్రమాన్ని గుర్తుంచుకుని శత్రువులను సంహరించడానికి ప్రయత్నించు. లోకములను సర్వనాశనం చేయడం వలన ఏం ప్రయోజనం? పాపాత్ముడైన ఆ శత్రువు ఎవడో తెలుసుకుని వానినే నశింపచేయుము అని లక్ష్మణుడు రామునకు బోధించాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణము మూడవ కాండమైన అరణ్యకాండమందలి అరవై ఆరవ సర్గ యందుల గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవైవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని లక్ష్మణుడు రామునకు బోధించుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణము మూడవ కాండమైన అరణ్యకాండమందలి అరవై ఏడవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవై తొమ్మిదవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రామలక్ష్మణులు జటాయువును చూచుట అనే కథగా విందాం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.